ఏమ్మా బాగున్నారా రండి డబ్బులు రండి కూర్చోండి ఇద్రా అమ్మా నీ పేరేంటమ్మా రుద్దురమ్మా రా ఎంతమంది పిల్లలు ఇద్దరు కొడుకులు

చదివించలేదు చదివించలేదు ఆయన గొర్రె గొర్రె అప్పుడు గొర్రెసిన సార్ చదువు సార్ చదివించాలి కదా చదివి చదివించలేకపోయే సంతోషపెడతాయి సార్ ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా ఉపయోగం నీకు ఎట్లా ఉపయోగం అవును చెప్పని ఒకప్పుడు నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చా ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను నీకు దీనివల్ల ఎంతవరకు ఎసులుబాటు వస్తా ఉంది పింఛన్ వస్తుంది అంతకింద ముందు లేదు ఇప్పుడు పైన సంవత్సరం మూడు వేలు తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగ నాలుగు వేల తుమ్మలు నువ్వు వీళ్ళిద్దరూ కూలిపోయి కొంత డబ్బులు వస్తుంది ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకి అయ్యి వాళ్ళకి పెండ్లి చేయాలి కదా నువ్వు చేయాలి సారమాదే పెళ్లి చేయాలి గాయప్ప నకిల్ కాలేనో గాయప్ప అంటాడు

గొర్రెలు పెట్టిస్తాము మేపుకుంటారా ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెల ఇంటికాడ మేపుకునే గొర్రెలు వచ్చాయ ఈ కోల్ కోళ్ళ తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం అదే మరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికాడనే ఉంటాయి అవన్నీ దాని మీదనే ఆదాయం వస్తుంది సరే ముందు గొర్రెలు పెట్టించు

Okay यू <Diamond> uh -huh. <kinder>

ఇది ఒక యాంగిల్ ఈ ఏరియా లెవెన్ ల్యాండ్ ఒక ఇరవై వేల ఎకరాలు ముప్పై ఎకరాల ఎకరాలు దొరికితే పవర్ బేవ్ పెట్టేయడం సోలార్ సోలార్ ఇప్పుడు వస్తుంది సార్ ఒక ఐదు వేల ఎకరాలు ఐడెంటిఫై చేశారు మొన్న కలెక్టర్ గారు వీళ్ళందరూ ముందుకొస్తే వస్తే వీళ్ళకి కూడా ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఒక ఎనిమిది యూనిట్స్ సార్ స్టీల్ ప్లాంట్ రెండు వేల మాకు చాలా ముందుకు గొర్రెలు పట్టించండి నేను మాట్లాడతాను ఓకే అమ్మా నేను గొర్రెలు పట్టిస్తాను ఇల్లు కట్టేస్తాను ఇప్పుడు పర్లే పర్లే రామ్మలే మళ్ళా ఇంగ అర్థం కదా డ్రా రామ్మ మళ్ళీ మీటింగ్ రండి ముగ్గురు రండి ముగ్గురు రండి ఎట్రా నువ్వు ఇప్పకరా ఓకే అమ్మా ఏదో పని చేయాలి మీరు గమ్మునుంటే లైఫ్ లో జీవితాలు సెటిల్ కావాలి కదా అవునమ్మా ఏదో ట్రై చేయాలి కదా ట్రై చేస్తే పని పోయిన కానీ నాలుగు వేల రూపాయలు వస్తున్నాం సార్ ఏమి మేము కూడా చేస్తా చేసుకోవాలి బాగుపడాలి బాగుపడాలి ఓకే మనీ మాట్లాడుతారు చేపిస్తాను ఓకే